Hi friends, welcome to Purna Creation. నిన్న దుర్గాష్టమి సందర్భంగా నెల్లూరు నారాయణరెడ్డిపేటలోని చౌడేశ్వరిదేవి అమ్మవారి ఆలయంలో సరస్వతీదేవి అమ్మవారి అలంకరణ జరిగింది. అలాగే తడి పూజ కార్యక్రమం జరిగింది. పూజా కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మహిళలు భారీగా పాల్గొనడం జరిగింది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వీడియో లైక్ చేసి షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
బాలవు నీవు, ఆడ బాలవు నీవు, అవునమ్మ నీ విరదు, అవునమ్మ నీ విరదు, నీ ఎండితో నీ వాయు వేగము, నీ మనోవేగము, నీ మనోవేగము, నీ రక్త వేగము, అఘోరమైన శక్తి. ఓం గద శంకు శంకు చక్ర చక్ర అనేక ఆయుధములు చేతబట్టే, అనేక ఆయుధములు చేతబట్టే మీద పైన వలపు కూడలి కూడలి శారదాంబ శారదాంబ నారాయణరెడ్డిపేట నారాయణరెడ్డి మనందు దేవాంగుల కులమనందు వెలిసి ఉన్న వెలిసి ఉన్న కుక్కలు జల్లుతున్నా, కుక్కలు జల్లుతున్నా, అవలసమై అవలసమై జగదాంబ సర్వ సద్గుణ సర్వ సద్గుణ మమ్మేలు గోడలి మమ్మేలు గోడలి శరణు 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 శరణు.
నారాయణరెడ్డిపేట వాసులు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.